తెలంగాణ వ్యాప్తంగా ఉన్న సంక్షిప్త వార్తలను ఇప్పుడు టీజీ ఎక్స్ప్రెస్ లో చూద్దాం. దశాబ్దాల నిరీక్షణకు తెరపడింది. 3 దశాబ్దాలుగా ప్రమోషన్ కోసం వేచి చూస్తున్న జూనియర్ అసిస్టెంట్లకు గ్రేడ్ 3 ఈవోలుగా పదోన్నతి దక్కింది. జీవో 134 ద్వారా 33 మంది జూనియర్ అసిస్టెంట్లకు గ్రేడ్ 3 ఈవోలుగా పదోన్నతి కల్పించారు. సెక్రటేరియట్లో మంత్రి కొండా సురేఖ చేతుల మీదుగా ప్రమోషన్ పత్రాలను అందుకున్నారు. పండగ వారం రోజుల ముందుగా వచ్చిందని ఈవోలు సంతోషం వ్యక్తం చేశారు. గత సర్కార్ ఉద్యోగులను అణగదొక్కిందని మంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారు. నిర్మల్ జిల్లా సారంగపూర్ మండలం అడెల్లి గ్రామంలో శ్రీ మహాపోచమ్మ ఆలయంలో గంగా నీళ్ల జాతర ఘనంగా ప్రారంభమైంది. ఈ జాతర శని ఆదివారాలు 2 రోజుల పాటు కొనసాగనుంది. ఈ సందర్భంగా అడెల్లి మహాపోచమ్మ అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులు అమ్మవారి ఆభరణాలను ప్రత్యేక మంగళహారతులతో గంగా స్నానానికి తీసుకువెళ్లారు. ఈ కార్యక్రమంలో వివిధ గ్రామాల ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. హైదరాబాద్లో సిపి ఆదేశాలను దాండియా ఈవెంట్స్ ఆర్గనైజర్స్ పట్టించుకోవడం లేదు. మొన్న సిపి ఆదేశాలు ఇచ్చినా బేఖాతరు చేశారు. రాత్రి 10 గంటల వరకు పోలీసులు పర్మిషన్ ఇచ్చినా 10 దాటిన తర్వాత కూడా యథేచ్ఛగా డీజేతో దాండియా ఆడారు. స్థానిక కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు హైకోర్టు నుంచి ఆర్డర్ తెచ్చినా పోలీసులు పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. హైదరాబాద్ సిటీ పోలీస్ తరపున సిఏఆర్ హెడ్ క్వార్టర్స్ పెట్లబుర్జులోని పోలీస్ గ్రౌండ్లో బతుకమ్మ ఉత్సవాలను నిర్వహించారు. హైదరాబాద్ సిటీ పోలీసులకు సంబంధించిన మహిళా ఉద్యోగులు, హోంగార్డు స్థాయి నుంచి డీసీపీ వరకు మహిళా అధికారులు ఈ ఉత్సవంలో పాల్గొన్నారు. మహిళా ఉద్యోగులు కలిసి వివిధ రకాల పూలతో బతుకమ్మను పేర్చి మన సాంప్రదాయాన్ని చాటారు. Hyderabad city police commissioner CV Anand మరియు సతీమణి లలిత ఆనంద్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. బాసర శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారి ఆలయంలో అంగరంగ వైభవంగా దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి. నాలుగో రోజు అమ్మవారు కూష్మాండదేవి రూపంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. 8 భుజాలు కలిగి విరాజిల్లుతుండటం వల్ల అష్టభుజిదేవి అంటారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.